Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారంటే అనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలకు సంబంధించి డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇందులో భాగంగా మనకు రైతులకైతే గత మనకు డిసెంబర్లోనే రైతుల ఖాతాల్లోకి rythu bandhu సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో చాలామంది రైతుల బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉండడం వల్ల, అలాగే మనకు చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే అప్పట్లో rythu bandhu డబ్బులు విడుదల చేసినా కూడా జమ కాలేదు. ఇప్పుడు తాజాగా మరొకసారి rythu bandhu డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో, అలాగే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో, ఎవరైతే మనకు ఈ డబ్బులు పడని వారి లిస్ట్ అంతా కూడా ఏఈఓ కార్యాలయాలు అందుబాటులో ఉండి వారైతే మనకు రైతులకైతే తెలియజేశారన్నమాట. ఇక ఈ అకౌంట్ నెంబర్లు ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకున్న వారందరికీ కూడా మరొకసారి rythu bandhu సాయం అయితే అందుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఏదైనా చేసుకోకుండా ఒకవేళ మీకు rythu bandhu డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు అధికారులను సంప్రదించి వివరాలు తెలుసుకుని rythu bandhu డబ్బులను అయితే తీసుకోవచ్చు. ఇది రైతు బంధుకు సంబంధించి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.